మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా లోకేష్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా నేడు చేపట్టిన ఏపీ కొత్త కేబినెట్ ప్రమాణ స్వీకారోత్సవం ముగిసింది. వెలగపూడిలో తాత్కాలిక అసెంబ్లీకి సమీపంలోని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. తిరుపతి పర్యటనలో ఉన్న గవర్నర్ నరసింహ ఈ రోజు ఉదయమే వెలగపూడి చేరుకుని కొత్త మంత్రుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కొత్తగా కేబినెట్లోకి వచ్చిన కళా వెంకట్రావు, నారా లోకేష్, కాల్వ శ్రీనివాసులు, సుజయ కృష్ణ, రంగారావు, కెఎస్ జవహర్, పితాని సత్యనారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎన్ అమర్నాథ్ రెడ్డి, చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి, భూమా akhila priya, నక్కా ఆనందబాబు వంటి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన వారిలో ఉన్నారు. నారా లోకేష్ ప్రమాణ స్వీకారం సందర్భంగా నారా వారి కుటుంబంతో పాటు నందమూరి కుటుంబాలు వెలగపూడి తరలివచ్చాయి. నందమూరి నారా కుటుంబాలు రాకతో వేదిక వద్ద సందడి నెలకొంది. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో కొంత తత్తరపాటుకు గురైన నారా లోకేష్ ఈసారి ఏ తడబాటుకు గురి కాకుండా ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. గత ప్రభుత్వాల హయాంలో కేబినెట్ మంత్రిగా పనిచేసి మళ్లీ ఈ పునర్వ్యవస్థీకరణలో భాగంగా కొత్త కేబినెట్లో చోటు దక్కించుకున్న వారిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పితాని సత్యనారాయణ ఉన్నారు.
For more videos, please subscribe our channel.